YSM news కి స్వాగతం. గొల్లప్రోలు బీజేపీ నాయకుల సమావేశంలోని పట్టణ అధ్యక్షులు చిట్టా మధు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గం మండలాల వ్యాప్తంగా, పట్టణంలో వ్యాప్తంగా, గ్రామాల వ్యాప్తంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం సందర్భంగా ముఖ్యమంత్రి ఫోటో, ఉప ముఖ్యమంత్రి ఫోటో, ప్రధానమంత్రి ఫోటో, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ ముగ్గురు ఫోటోలు కూటమి ప్రభుత్వం నిదర్శనంగా కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి పరంగా పిఠాపురం నియోజకవర్గం అభ్యర్థి ఉప ముఖ్యమంత్రిగా కావటం వలన పిఠాపురం అభివృద్ధికి అంచెలంచెలుగా 500 కోట్లు కేటాయిస్తున్న సందర్భంగా నరేంద్ర మోదీ ఫోటో తప్పనిసరిగా ప్రభుత్వ కార్యాలయంలో 3 ఫోటోలు ఉండాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఎన్డీఏ కూటమిలో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధికైతేనో, దేశంలో అభివృద్ధికైతేనో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలు అయితేనో, జిల్లాలో ఉన్నటువంటి కార్యాలయాలు అయితేనో, మండలంలో ఉన్నటువంటి కార్యాలయాలు అయితేనో, గ్రామాల్లో ఉన్నటువంటి కార్యాలయాలు అయితేనో, ప్రభుత్వ కార్యాలయంలో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఫోటో, ఉప ముఖ్యమంత్రి ఫోటో ఏ విధంగా పెట్టారో అదేవిధంగా కేంద్ర ప్రభుత్వమైన ప్రధానమంత్రి గారి ఫోటో కూడా ప్రతి కార్యాలయంలో అమలు చేయాలని చెప్పేసి బీజేపీ నాయకులు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కేంద్రం పిఠాపురం నియోజకవర్గానికి 500 కోట్లు 5 సంవత్సరాల్లో కేటాయించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూడా ప్రధానమంత్రి ఫోటో కంపల్సరిగా తప్పనిసరిగా ఉండాలని చెప్పి బీజేపీ నాయకులు డిమాండ్ చేయడం జరుగుతుంది. దీని మీద మేము ప్రభుత్వ కార్యాలయంలో ప్రతి కార్యక్రమంలో కూడా ఫిర్యాదు ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ ఆఫీసులో కూడా త్వరలో ఫిర్యాదు ఇవ్వడం కూడా జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి ఫోటో.